పర్యటనలో భారత జట్టు ఘోర వైఫల్యం నేపథ్యంలో సీనియర్ ఆటగాళ్ల కెరీర్ల మీద నీలినీడలు కమ్ముకున్న సంగతి తెలిసిందే. ఈ పర్యటనలోనే రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించాడు. మరోవైపు captain Rohit Sharma, star batsman Virat Kohli, allrounder Ravindra జడేజాల భవితవ్యం మీద ఎడతెగని చర్చ నడుస్తోంది. ఈ ముగ్గురు టెస్టులకు గుడ్బై చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రోహిత్ శర్మ అయితే ఆస్ట్రేలియాలో ఉండగానే రిటైర్మెంట్ ప్రకటిస్తాడని ఊహాగానాలు వస్తున్నాయి. కానీ ఆ ప్రచారాన్ని అతను ఖండించాడు. మరి రోహిత్ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోందనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. అయితే తాను మరికొంతకాలం టెస్టుల్లో కెప్టెన్గా కొనసాగుతానని బీసీసీఐకి చెప్పినట్టు తెలుస్తోంది. ఆస్ట్రేలియా పర్యటనపై బోర్డు నిర్వహించిన సమీక్ష సమావేశంలో రోహిత్ శర్మ ఈ విషయాన్ని తెలియజేశాడట. అయితే రోహిత్ శర్మ కొన్ని నెలలు అనే మాట వాడాడని, ఈలోపు కొత్త కెప్టెన్ ఎంపికపై కసరత్తు చేయాలని సూచించాడని సమాచారం. భారత్ ఇంకో ఆరు నెలల పాటు టెస్టులు ఆడదు. వచ్చే నెలలో ఆరంభమయ్యే ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టును రోహితే నడిపించనున్నాడు. ఆ తర్వాత ఐపీఎల్ జరుగుతుంది. జూన్లో టీమిండియా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. రోహిత్ తాజా వ్యాఖ్యల్ని బట్టి చూస్తే ఐదు టెస్టుల సిరీస్లో అతనే కెప్టెన్గా ఉంటున్నాడన్నమాట. ఆ సిరీస్ లేదా ఆపై సొంతగడ్డపై అతను వీడ్కోలు నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు రోహిత్ శర్మ వారసుడిగా బుమ్రాను ఎంపిక చేసే విషయంలో ఏకాభిప్రాయం కుదరట్లేదని తెలుస్తోంది. బుమ్రా తరచుగా ఫిట్నెస్ సమస్యలు ఎదుర్కొంటుండడమే అందుకు కారణం. వెన్నుగాయం వెన్నుముక గాయం దీర్ఘకాలంగా వేధిస్తున్న నేపథ్యంలో బుమ్రా ఎంతకాలం టెస్టు cricket ఆడతాడన్నది ప్రశ్నార్థకం. ఆస్ట్రేలియాతో చివరి టెస్టులో వెన్నునొప్పితో అతను అర్ధంతరంగా బౌలింగ్కు దూరం కావడం సిరీస్ ఫలితం మీదే ప్రభావం చూపించింది. ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా అతను అనుమానంగా మారాడు.